నమస్కారం మన భారతదేశ వ్యాప్తంగా కొన్ని వేల మంది పిల్లలు తలసేమియాతోటి ప్రతిరోజు బాధపడుతున్నారు వాళ్ళకి ప్రతి పదిహేను రోజుల నుంచి ముప్పై రోజుల మధ్య బ్లడ్ ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి అదేవిధంగా రోడ్డు ప్రమాదాల్లో ప్రతి నాలుగు ఒక్కరు ప్రతి గంటకు పదిహేను మంది ప్రతిరోజుకు మూడు వందల మంది వరకు చనిపోతున్నారు గాయాల పాలవుతున్నారు ఒక సంవత్సరానికి లక్ష యాభై వేల మంది చనిపోతున్నారు మూడు లక్షల మంది అంగవైకల్యానికి గురవుతున్నారు కాబట్టి అలాంటి వారిని కూడా మనం రక్షించాలంటే రక్తదానం చేయడం అనేది చాలా అవసరం అదేవిధంగా ఈ మధ్య కాలంలో చూస్తే చాలామంది హార్ట్ ఆపరేషన్కి సంబంధించి మిగతా వివిధ రకాలైనటువంటి జబ్బులతో బాధపడే వారికి సర్జరీ చేసేటప్పుడు కూడా రక్తం అవసరం అవుతుంది కాబట్టి మన భారతదేశ వ్యాప్తంగా ఒక సంవత్సరానికి ఐదు కోట్ల యూనిట్ల రక్తం అవసరం ఉంటే రెండున్నర కోట్ల యూనిట్లు కూడా మనం రక్తదానం చేయలేకపోతున్నాం కాబట్టి మన వాళ్ళకి ఏమన్నా అయినప్పుడు బ్లడ్ కావాలని అడుగుతున్నాం కానీ మనం రక్తదానం చేయడంలో కొంచెం వెనకబడుతున్నాం అదే ఉద్దేశంతో ఈ సమ్మర్ అని ఇదని కొంతమంది బ్లడ్ ఇస్తే ప్రాబ్లం అవుద్దని అనుకుంటున్నారు కానీ ప్రతి ఆరోగ్యవంతమైన వ్యక్తి మూడు నుంచి ఆరు నెలల వరకు రక్త మధ్యకాలంలో రక్తదానం చేయొచ్చు అదేవిధంగా పదిహేడు నుంచి ఒక నెల రోజుల మధ్య ప్లేట్లెట్స్ కూడా ఇవ్వచ్చు ఎవరికి ఏమి కాదు డాక్టర్ సలహా మేరకు ఇవ్వచ్చు కాబట్టి రక్తదానం చేయడానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి నేను ఇప్పుడు ఈ రక్తదానం ఇల్ల చేసే రక్తదానంతో నలభై చేస్తున్నాను నాకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు కూడా కాలేదు కాబట్టి మన యొక్క ఒక గంట సమయం మూడు వందల యాభై మిల్లీలీటర్ల రక్తం ఒక ప్రాణాన్ని నిలబెడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు రక్తదానం చేయాలని కోరుకుంటున్నాను గ్లూ గివ్ బ్లడ్ సేవ్ లైఫ్ థ్యాంక్ యూ